తాను అక్షర వృక్షం. అగ్గిలాంటి పదాలకు రగిలే జ్వాల నేర్పిన చైతన్య రథం, ఆకలి మంటల విప్లవనాదం, ఉద్యమాల పోరు నినాదం, అలసిపోని కడలి తరంగం తన కలం, తట్టి లేపిన ఐక్యతల సందేశం, కదిలే కలంలో సిరాచుక్కల అలజడి, యాసభాషల కవితల నిధి, ఎన్నో మెదళ్లను మదించిన తన కలం గలం, ఆశయ సాధనలో వెన్నెల చల్లిన అక్షరచంద్రుడు అతడు. గోసరిల్లిన తన యాసభాష కోసం మళ్ళీ వస్తాడో, నా గొడవ లాంటి కవిత మళ్ళీ రాస్తాడో అని ఎదురు చూస్తుంది తెలంగాణ మట్టి. పేర్ల పెట్టిన యాస భాషను నేడు నెత్తిన పెట్టుకున్న సంగతి నువ్వు వచ్చి చూస్తే బావుండు. బోనమెత్తిన వైభోగం, తీరుగా పేర్చిన బతుకమ్మ సంబురం, జానపదాల వైభోగం నువ్వు రాస్తే బాగుండు, నువ్వు వచ్చి మళ్ళీ చూస్తే బాగుండు అనుకుంటున్నది నీ తెలంగాణ పొద్దు. Thank you.
చాలా చాలా సంతోషం మేడం, చాలా చక్కగా.